Hi friends, welcome back to my channel. ఆస్తి మొత్తం తన పేరు మీద రాయించుకుని గౌతమ్తో పెళ్లికి సిద్ధపడిన జ్యోత్స్న. కళ్యాణ మండపంలో జ్యోత్స్న నిజ స్వరూపాన్ని బయటపెట్టిన దాసు. షాక్లో పారిజాతం, జ్యోత్స్న ఆనందంలో శివనారాయణ. సుమిత్ర దశరథులకు దీప కార్తిక్ ఎందుకు జరిగింది, ఏం జరిగింది అసలు? ఇప్పుడు జ్యోత్స్న పెళ్లి జరగడం ఏంటి, జ్యోత్స్న పెళ్లి విషయం ఇప్పుడు ఎందుకు వచ్చింది? మరి అలాగే దాసు ఎక్కడికి వెళ్ళిపోయాడు కదా, సడన్గా దాసు ఎలా వచ్చాడు, ఎందుకు దాసు కళ్యాణం అంటే పనికొచ్చే విషయం బయటపెట్టాడు, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. Karthika deepam ఇది నవవసంతం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుంది అనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద కనుక చూసుకున్నట్లయితే కనుక శ్రీధర్ అయితే శివనారాయణ ఇంటికి వచ్చి పిచ్చ గొడవ చేశాడు. నా కొడుకును మీరు కావాలని చెప్పి ఇక్కడ బంధించేశారు, నా కొడుకు ఇక్కడ అష్టకష్టాలు పడుతున్నాడు అని చెప్పి అంటూ జ్యోత్స్న వాడిని బావా ఈ ఇంటికి మనవడు, అలాంటి వాడిని ఈ రకంగా నువ్వు పనివాడిని చేసి పని చేసుకోవడం మంచిది కాదు అని చెప్పి అంటాడు. ఈలోపు సుమిత్ర వచ్చి అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటే నువ్వు మాట్లాడకమ్మా, పద్ధతుల గురించి నువ్వైతే అస్సలు మాట్లాడకు, ఒక పక్క నీ కూతురు సోఫాలో కూర్చొని కాళ్ళు చేతులు ఊపుకుంటూ ఉంటే నా కొడుకు దుమ్ము ధూళితో కూర్చోవాలా, అసలు ఏమనుకుంటున్నారమ్మ వాడి గురించి అని చెప్పి నా కొడుకుని తీసుకొని వెళ్తున్నానంటే నేను రాను కనుక రాను అంటాడు కార్తీక్ అయితే. అసలు కార్తీక్ దీప పండించిన కామెడీ అయితే మామూలుగా లేదు. ఒక రకంగా శ్రీధర్ అయితే అక్కడ ఫుల్ ఫీల్ అయిపోయి తిరిగి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళేసరికి అక్కడేమో కూతురికి అల్లుడికి భోజనం పెడుతూ కనిపిస్తుంది. ఇంకా అది చూసి ఇంకా వండిపోతూ శ్రీధర్కి ఇంకా అక్కడ కార్తీక్ దీప ఇద్దరు వాళ్ళు పనుల్లో వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత దశరథ శివనారాయణ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. నాన్న ఇలాగే ఉంచితే అసలు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇప్పుడు జ్యోత్స్నకి పెళ్లి చేసేయడం కరెక్ట్ ఏమో, అప్పుడే జ్యోత్స్న తన అత్తగారి ఇంటికి వెళ్తుంది అనగానే అత్తగారి ఇంటికి వెళ్ళినా కూడా అక్కడికైనా పని వాళ్ళుగా వీళ్ళనే తీసుకెళ్తుంది నా మనవరాలు అని అంటాడు శివనారాయణ. నాన్న అప్పటి సంగతులు అప్పుడు ఆలోచిద్దాం, ముందైతే జ్యోత్స్నని అత్తగారింటికి పంపించేద్దాం మంచిది, ఎందుకంటే శ్రీధర్ ఇది ఇక్కడితో వదలడు పెట్టడు, ఊరంతా చాటింపేస్తాడు, ఇంకా అప్పుడు జ్యోత్స్న గురించి అనవసరంగా బ్యాడ్ టాక్ వస్తుంది, ఇదంతా ఎందుకు నాన్న, ముందు మనం ఇంకా గౌతమ్ వాడితో మాట్లాడదాం అని చెప్పేసి దశరథ అనేసరికి శివనారాయణ కూడా సరే అంటాడు. అలా అన్నటువంటి శివనారాయణ గౌతమ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళేసరికి గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు కూడా శివనారాయణ చాలా ప్రేమగా ఆహ్వానిస్తారు. జరిగిన అవమానాన్ని మనసులో అయితే పెట్టుకోరు. ఇంకా శివనారాయణ వెళ్ళి జరిగిన దానికి క్షమించండి అంటే మీరు చాలా పెద్దవారు, వయసులో అనుభవంలో హోదాలో అలాంటి వారు వచ్చి మమ్మల్ని క్షమాపణ అడగడం కరెక్ట్ కాదు, సరే సరే నేనైతే దాని గురించి ఏం పట్టించుకోవట్లేదు చెప్పండి అని అంటే, అదే అమ్మాయి పెళ్లి గురించి మాట్లాడదామని అనగానే, మీరు ఎప్పుడంటే అప్పుడే మేము సిద్ధంగా ఉన్నాం, ఎవరో ఏదో అభియోగాలు వేశారని చెప్పి వాటిని నిజం చెప్పి మీరు నమ్మకండి, మళ్ళీ వచ్చి మా సంబంధం చేసుకోవాలనుకునేవారు అప్పుడే మీరు చాలా గొప్పవారని నిరూపించుకున్నారు అని అంటే, మీరు కోరుకుంటే ఇంకా ప్రపంచంలో మీకే సంబంధాలు దొరకవా, కానీ అవేం పట్టించుకోకుండా మీరు మళ్ళీ మా సంబంధం కావాలని వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా గౌతమ్ వాళ్ళ అమ్మ నాన్న అంటారు. ఇంకా అలా అన్న తర్వాత మొత్తం మీద శివనారాయణ అక్కడ సంబంధం ఖాయం చేసేసుకుంటాడు. ఇంకా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత జ్యోత్స్నతో అదే విషయం చెప్పేసరికి జ్యోత్స్న నాదొక కండిషన్ ఉంది తాత అని చెప్పిన అంటుంది. ఏంటి ఏం కండిషన్ ఆ మనవరాలా అని అంటే, ఈ పెళ్ళి నేను చేసుకుంటాను తప్పకుండా చేసుకుంటాను అని అంటే, సరే అయితే చేసుకోమనేగా చెప్తుందంటే, కానీ నాకు అదొక షరతు ఉంది అంటుంది జ్యోత్స్న. ఏంటి ఆ షరతు అని శివనారాయణ అనేసరికి, ఏం లేదు, ఆస్తి మొత్తం అమ్మా నాన్న తర్వాత నాది అవ్వటం కాదు, ఇప్పుడు నా పేరు మీద రాసేయాలి అని చెప్పి అంటుంది. ఇదేంటి నీ ఆస్తి నీ పేరు మీద రాయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ తదనంతరం నీదే కదా అని చెప్పి అంటే, శివనారాయణ కాదు ఇప్పుడే ఆస్తి మొత్తం నా పేరు మీద రాస్తేనే నేను పెళ్లి చేసుకుంటాను అంటుంది. అసలు ఆస్తికి పెళ్ళికి ఎందుకు ముందు పెడుతున్నావు అంటే, ఏమో రేపటి రోజున నీ మనసు కరిగి నీ మనసు మారి బావ నాకు చేసిన ద్రోహం గురించి కూడా మర్చిపోయి మనవడు అని చెప్పి ఆస్తిలో వాటా ఇస్తే ఇంకా నాకు న్యాయం ఎక్కడ జరిగినట్టు తాత అని చెప్పి అంటుంది. సరే నువ్వు అంటున్నది కూడా న్యాయమే కాబట్టి అలాగే రాసేస్తాను అని శివనారాయణ అయితే ఆస్తి మొత్తం జ్యోత్స్న పేరు మీద రాయడానికి రిజిస్టర్ని పిలిపిస్తాడు. అలా పిలిపించిన తర్వాత రాయడానికి రాస్తాను కానీ సంతకాలు అవేం కళ్యాణ మండపంలో పెడతాను. ఈ పెళ్ళి జరిగి నీ మెల్లో మూడు ముళ్ళు పడి, ఈ పెళ్ళి జరిగి మెల్లో మూడు ముళ్ళు పడి తర్వాత మాత్రమే నేను సంతకం పెడతాను. రాయించిన కాగితాలు అయితే నీ చేతిలోనే పెడతాను. కళ్యాణ మండపంలో నువ్వు సంతకం పెట్టించుకో, అక్కడ తాళి కట్టించుకో అంటాడు శివనారాయణ. ఇలాంటి కండిషన్ పెట్టాడేంటి ముసలోడు అని చెప్పి అనుకుంటుంది. సరేనని తాతయ్య అలాగే అని చెప్పి అంటూ మొత్తానికి రిజిస్ట్రేషన్కి సంబంధించిన మొత్తం ఏర్పాట్లు జరిగిపోతాయి. అలా జరిగిపోయిన తర్వాతే ఇంకా ఇటు నుంచి కళ్యాణ మండపం బుక్ చేయడం, పెళ్లి ఏర్పాట్లు అన్నీ కూడా జరిగిపోతాయి. ఇలా రెండు సెమిస్టర్స్గా జరిగిన తర్వాత ఇంక అందరు కూడా పెళ్లి రోజున చాలా హడావిడిగా ఉంటారు. సుమిత్ర అయితే చాలా ఆనందంగా ఉంటుంది, కూతురు పెళ్లి జరిగిపోతుంది అని చెప్పేసి. ఇలా మొత్తం మీద అంతా చాలా సవ్యంగా జరుగుతుంది, చాలా చక్కగా ఉందని చెప్పి అనుకునే టైంలోనే ఊహించని విధంగా అక్కడికి దాసు వస్తాడు. దాసుని చూసి పారిజాతం నిస్తారపోయి, అప్పుడే వస్తున్న ఈ ముసలోడు ఏంటి చాలా పెద్ద గొడవ చేస్తాడు, మళ్ళీ వీడు ఇప్పుడు వచ్చాడు, అసలు ఈయన ఊరుకుంటాడా అని చెప్పి అనుకుంటూ, ఒరేయ్ నువ్వెందుకు వచ్చావురా బయటకు పద అని చెప్పి పారిజాతం అంటూ ఉంటే, నేను బయటకు వెళ్ళడానికి రాలేదమ్మా, లోపలికి రావడానికే వచ్చాను. ఏ ఈ కళ్యాణ మండపంలోకి నాకు ఆహ్వానం లేదా, నన్ను రానివ్వరా అంటూ ఉంటే, ఒరేయ్ నీకు అసలు మతి సరిగ్గా లేదంటుంది. ఎందుకు లేదు, నువ్వు నా తల్లివే కదా, శివనారాయణ గారు నీ భర్తే, అదే నాకు స్టెప్ ఫాదర్ అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పారిజాతం. ఏం మాట్లాడుతున్నావురా ఇప్పుడు, అలాంటివన్నీ ఎందుకురా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, విషయం మాట్లాడుతున్నా తప్పేముంది అని అంటాడు. ఇంకా దాసు ఈలోపు కార్తిక్ దీప వచ్చి మామయ్య నువ్వు సైలెంట్గా ఉండు అంటే, అల్లుడా నువ్వు ఫోన్ చేసి పిలిపించింది దేనికి, సైలెంట్గా ఉండడానికా అని అంటే, మామయ్య సమయం వచ్చినప్పుడు నువ్వు చేయవలసింది చెయ్యి, అక్కడ సంతకాలు జరగకూడదు, ఇక్కడ పెళ్ళి మాత్రం జరిగిపోవాలని చెప్పి అంటే, అలాగే అల్లుడా ఏం చేయాలో నాకు తెలుసుగా అంటూ ఇంకా దాసు సైలెంట్గా ఉంటాడు. ఎప్పుడైతే ఇంకా శివనారాయణ ఆస్తి కాగితాల మీద సంతకం పెట్టడానికి వెళ్తాడో అప్పుడు ఒక్క నిమిషం శివనారాయణ గారు అని చెప్పి అంటాడు. దాసు ఏరా ఒళ్ళేమైనా పొగరబట్టిందా, పేరు పెట్టి పిలుస్తున్నా అంటే, మిమ్మల్ని నాన్నగారు అని పిలిస్తే ఒప్పుకోరు, పెద్ద నాన్నగారు అన్నా చిన్న నాన్నగారు అన్నా బాగోదు, మరి అలాంటప్పుడు పేరుతో తప్ప ఇంకెలా పిలవగలను చెప్పండి, అది కూడా గారు అని తప్ప పేరుతో పిలవలేదు అంటే, మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు అనగానే నా ఆస్తిని నా మనవరాల పేరు మీద రాస్తున్నాను అనగానే, నీ ఆస్తి మీరు రాసే హక్కు మీకుంది కాదని అనట్లేదు, కానీ నీ మనవరాలకైనా మాత్రమే అది రాయాలి, కానీ ఎవరికి పడితే వాళ్ళకి రాయకూడదు కదా అంటాడు. నేను ఎవరికి పడితే వాళ్ళకి ఎక్కడ రాస్తున్నాను రా, ఇది నా మనవరాలకే రాస్తున్నాను, నా కొడుక్కి, సారీ నా కొడుకు కోడలికి పుట్టినటువంటి బిడ్డ అయిన జ్యోత్స్నకే రాస్తున్నాను అనగానే, కానీ మీ కొడుకు కోడలికి పుట్టింది జ్యోత్స్న కాదు కదా అంటాడు దాసు. ఒరే దాసు ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నోరు ముయ్ అంటూ ఉండగానే అక్కడి నుంచి జ్యోత్స్న వెంటనే లేచి గబగబా వస్తుంది. వచ్చేసరికి ఆగు ఆగు చూసినా ఎందుకు కంగారు పడుతున్నావు అంటాడు కార్తిక్ బావ. నీకు తెలీదా అనగానే అంతా నాకు తెలుసు అంటాడు. అంటే ఇదంతా నువ్వు ప్లాన్ చేసావా అంటే, హా మరి లేకపోతే నా భార్యకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటాను అనుకుంటున్నావా అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. పగడ్బందీ ఆధారాలతో ఇప్పుడు ఇదంతా బయట పెడుతున్నారన్నమాట అనుకు దాసు, మా దాసుని శివనారాయణ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు దశరథ సుమిత్రల కూతురు జ్యోత్స్న కాదంటమ్మా ఏంటి అంటే, కాదు జ్యోత్స్న దశరథ సుమిత్రల కూతురు, ఈ దాసు కూతురు పారిజాతం గారి మనవరాలు, అలాంటి పారిజాతం గారి మనవరాల్ని చాలా తెలివిగా చాకచక్యంగా ఈ ఇంటి వారసురాల్ని తప్పించి ఆ స్థానంలో పడుకోబెట్టింది ఈ పారిజాతం గారు అంటే నా తల్లిగారు అంటాడు దాసు. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఇంకా శివనారాయణ అనేసరికి దశరథ వెంటనే నాన్న ఒక్క నిమిషం ఆగండి అంటూ ఏం జరిగింది దాసు అంటే, ఇంకా అప్పుడు దాసు మొత్తం వివరంగా చెప్తాడు. దాంతోపాటు జ్యోత్స్న తన తల మీద కొట్టిన విషయాన్ని కూడా చెప్తాడు, తనని చంపాలనుకున్నది అన్న విషయం కూడా చెప్తాడు. నిజం బయటకు రాకుండా జ్యోత్స్న చేసిన ప్రయత్నాలన్నింటినీ గురించి చెప్తాడు. దాంతో ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతాడు దశరథ. ఇంకా శివనారాయణ అయితే ఇదంతా నిజమా, ఇదంతా నిజమేనా, దాసు అంటే అబద్ధం ఆడాల్సిన పని నాకేంటి, నా కన్నబిడ్డ అని చెప్పి నేను చెప్తున్నాను. ఆ జ్యోత్స్న మీద ప్రమాణం చేసి చెప్తున్నా. నా కన్న కొడుకు కాశీ మీద, నా కన్న తల్లి పారిజాతం గారి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. నేను చెప్పిందంతా నిజం. ఈ ఇంటి వారసురాలు దీపే. ఈ ఇంటి వారసురాల్ని నడి రోడ్డు మీద పడేసింది మా అమ్మే. కానీ కుబేర్ అనే పేరు పెట్టుకొని ఆ నిరుపేదని జాగ్రత్తగా తీసుకెళ్ళి కాపాడాడు, పెంచి పెద్ద చేశాడు భగవంతుడు. విధిని తప్పుగా రాశానేమో అని చెప్పి దాన్ని సరి చేసుకోవడానికి దీపని సుమిత్రావతిని కాపాడడానికి పంపించాడు. అలా ఈ ఇంటికి పంపించాడు. తన మరదల్ని ఎక్కడ పోనీకుండా భగవంతుడు కార్తీక్ మనసులోకి దూరి కార్తీక్ తోటి తాళి కట్టించి ఈ ఇంటికి మళ్ళీ తిరిగి తీసుకొచ్చాడు అంటాడు దాసు. ఇదంతా విన్న శివనారాయణ షాక్ అయిపోతాడు. పారిజాతం అనగానే అబ్బే వాడు చెప్పిందంతా అబద్ధమండి, అయినా వాడికి మతి స్థిమితం లేదు అనగానే నాకెందుకో మతిమితి లేదమ్మా, నువ్వు ఈ ఇంటి మీద ఎందుకు ఇంత కోపం పెంచుకున్నావో చెప్పనా? శివనారాయణ గారు నిన్ను పెళ్లి చేసుకొని తన భార్య అనే స్థానాన్ని నీకు ఇవ్వకపోవటం, తన భార్య నగల్ని కూడా నిన్ను అంటుకొని ఇవ్వకపోవటం నీకు కోపాన్ని తెప్పించింది. పిన్ని అని పిలవడం తప్ప నిన్ను అమ్మగా దశరథ అన్నయ్య ఇంకా కాంచన అక్క కాంచన నిన్ను అంగీకరించలేకపోవడం, నువ్వు తట్టుకోలేకపోయావు. ఇవన్నీ కూడా నిన్ను ఇలా మార్చేశాయి. పూర్తిగా నువ్వు ఇలా మారిపోవడానికి కారణమయ్యాయి. అందుకే ఈ ఇంటి వారసురాల్ని పక్కకు తప్పించి పనులు జరిగాయి అని చెప్పి అంటాడు దాసు. దాంతో ఇంకా శివనారాయణ చాలా కోపంగా వచ్చి పారిజాతం చంప పగలగొట్టి జ్యోత్స్న వంక చూస్తూ ఛీ ఛీ అంటూ దశరథ ఈ పెళ్లి చేసి ఈ దరిద్రాన్ని ఇంట్లో నుంచి పంపించేసేయ్ అని చెప్పి అంటాడు. సుమిత్ర అయితే చాలా అలా చూస్తూ ఉండిపోతుంది. దీప అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే దశరథ వెళ్ళి దీప చేయి పట్టుకొని రామ్మ అంటూ కార్తీక్ పక్కన నుంచోపెట్టి ఇంకా జ్యోత్స్న పెళ్లి చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.